పిల్లల పేరు పైన రేషన్ కార్డులు పేర్లు చేర్చాలని అప్లై చేసుకున్నారట. మరి రేషన్ కార్డు యజమాని ఇవ్వాలంటే పిల్లల పేరు మీదనే వచ్చిందట. ఇంటికి యజమాని పిల్లోడు ఉంటాడా? మరి ఈ రకంగా నడుస్తుంది వ్యవహారం. ఇక్కడ చూడు, పిల్లల పేరు పైన రేషన్ కార్డులు. ఈ నెల కోటా రేషన్ కూడా మంజూరు. కొత్త రేషన్ కార్డుల జారీలో గందరగోళం నెలకొంది. దరఖాస్తు చేసుకున్న వారిలో చాలా మందికి ఇప్పటికీ రేషన్ కార్డులకు అప్రూవల్స్ రాలేదు. మరోవైపు ఐదేళ్లలోపు చిన్నారుల పేరుల పేరిట కొత్త రేషన్ కార్డులు మంజూరు అవుతున్నాయి. ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డుల్లో తమ పిల్లల పేర్లను కూడా చేర్చాలని పేరెంట్స్ దరఖాస్తు చేసుకుంటే అధికారుల తప్పిదంతో నేరుగా పిల్లల పేర్లతోనే కొత్త కార్డులు కూడా అప్రూవల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఈ నెల వారికి రేషన్ కోటా కూడా మంజూరైంది. కొత్త కార్డుల పంపిణీ ఇంకా మొదలు కానప్పటికీ ఆన్లైన్లో అప్రూవల్స్ ఇస్తూ అప్డేట్ చేస్తున్నారు. ఈ క్రమంలో వివిధ గ్రామాల్లో ఇలా వందలాది మంది పిల్లలకు మొత్తానికి రేషన్ కార్డులు మంజూరైనట్టు కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. మరోవైపు కొత్తగా మొత్తానికి పెళ్ళై రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారికి కూడా వారికి మాత్రం రేషన్ కార్డులు ఇంకా రాలేదు. దరఖాస్తు చేసుకున్న వారి పేరు గతంలో ఎక్కడా ఏ రేషన్ కార్డులో ఉండకూడదనేటువంటి నిబంధనే ఇందుకు కారణం. ముందుగా పాత కార్డులో పేరు తొలగించుకొని కొత్తగా అప్లై చేసుకున్న వారికి మాత్రమే కొత్త కార్డులు ఇస్తున్నారని చెప్తున్నటువంటి అంశం. ఇది కథ. ఈ యొక్క రేషన్ కార్డులో కూడా అంత గందరగోళం ఏర్పడతా ఉన్నది. ఒక్క ఓటుతోని.